ప్రొజెక్షన్ చేసేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఈ సోషల్ మీడియా యుగం వచ్చాక నెగిటివ్ ప్రొజెక్షన్ బిగినైంది.
హ్మ్.
ఎట్లాగా అన్నోడేంటి, వాడి జాతకం ఏంటి, వాడికి వెనకాల ఏ ఆస్తుంది, ఇవన్నీ తీసి రచ్చ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అవతల దెబ్బతింటున్నారు.
హ్మ్.
సరిగ్గా చెప్పాలంటే మీకు ఇంకా కరెక్ట్గా ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, ఇదివరకు ఇల్లు కట్టుకున్నప్పుడు పది మంది వచ్చి చెయ్యేసేవాడు, వీలైతే మా దగ్గర ఆ చెక్క ఉంది కావాలంటే వాడుకో, నువ్వు తలుపుకి చేయించుకోవచ్చు, మా ఇంట్లో అది ఉంది పెట్టుకో, ఇది ఉంది పెట్టుకో అని చెప్పేవాడు.
అవును. హ్మ్. అవును. అది. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమైంది, ఇల్లు ఎవడన్నా కడుతున్నాడంటే లోకల్గా ఉన్నటువంటి స్ట్రింగర్ దగ్గర నుంచి పార్టీ కార్పొరేటర్ దాకా వచ్చి డబ్బులు డిమాండ్ చేయడం, లేకపోతే అధికారులు పంపించి ఏడిపించుకు తింటాం.
హ్మ్. హ్మ్. అవును. టౌన్ ప్లానింగ్ అధికారి వత్తాడు. హ్మ్.
అట్లాగా సంక్షేమ పథకాల విషయంలో కూడా అదే కథ నడుస్తుంది.
హ్మ్.
ఏంటది, పథకం లబ్ధి పొందిన దానికంటే కూడా ఇట్లాంటిది ఏదన్నా పొరపాటున సోషల్ మీడియాలో మాట్లాడితే మాత్రం వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు, ట్రోల్ చేస్తున్నారు.
అవును.
ఒకళ్ళు పాజిటివ్ ట్రోల్ చేసినప్పుడు గీతాంజలి పాజిటివ్ ట్రోల్ చేసింది వైసీపీ, నెగిటివ్ ట్రోల్ చేసింది టీడీపీ, జనసేన కూడా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో నోరు విప్పి మాట్లాడే భావ ప్రకటన స్వేచ్ఛ ఆంధ్రప్రదేశ్లో చచ్చిపోయింది, చచ్చిపోయింది.
లేదెవరికింకా. హ్మ్.
ఎప్పుడు ఎక్కడెందుకు మనం అన్ని మంచి చెడు రెండు మాట్లాడుతున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనల్ని ఎంత ట్రోల్ చేశారు, చివరికి అమ్మ చచ్చిపోతే ఆ శవం దగ్గర బ్యాగులు పెట్టి మార్ఫింగ్ ఫోటోలు చేశారంటే వాళ్ళు మనుషులా పశువులా అంటే ఏమనాలి?
అవును. ఆ! హ్మ్. పెట్టారు. అవును. హ్మ్. మూర్ఖులింకా. హ్మ్.
ఇట్లాగా కుటుంబాలను లాగుతారు, ఏమైనా మాట్లాడతారు.
హ్మ్. అంటే ఇక్కడ ఒకటి మౌనంగా ఉండడం, దాని వెనక భయం. ఏంటంటే ఒకటి అరవై ఆరు లక్షల మందికి మేము పించన్లు ఇచ్చామని చెప్పుకుంటున్న వైసీపీ మొన్నటి వరకు. రేపొద్దున ఒకవేళ ప్రభుత్వం మారితే ఆ సంఖ్య తగ్గుతదేమో, అనర్హులుగా కొంతమందిని ఫిల్టర్ చేస్తారేమో అనే ఒక భయం కూడా. అక్కడేంటంటే ఆహ్, ప్రతిపక్షం మీద లేదంటే కూటమి మీద నమ్మకం లేకపోవడం. ఇది కూడా సైలెన్స్‌కి కారణమా?
నేను అదే చెప్తున్నాను కదా, ఇవాళ.
హ్మ్.